Hello friends, నా పేరు harshavardhan. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో లేడీ ట్రైనీ డాక్టర్ దారుణంగా రేప్కి హత్యకు గురైన విషయం మీకందరికీ తెలిసిందే. ఈ సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. ఈ సంఘటన గురించి మీడియా, సోషల్ మీడియాలో యూట్యూబర్స్ ఎంతో మంది ఎన్నో వీడియోలు చేశారు. కొంతమంది ఇరవై ముప్పై వీడియోలు చేశారు. అది ఎందుకు చేశారో అందరికీ తెలిసిందే. నేను గతంలో నా ఛానల్లో ఎన్నో వీడియోలు చెప్పాను, ఒక క్రైమ్ని క్రైమ్ లాగానే చూడాలి. ఎప్పుడైతే క్రైమ్ కేసులోకి రాజకీయాలు ప్రవేశిస్తాయో ఆ కేసు మరో రూట్లోకి వెళ్ళిపోతుంది, నీరు గారిపోతుంది. అలా గతంలో ఎన్నో కేసులు రాజకీయాల వల్ల నీరు గారిపోయాయి, తప్పుదారిలోకి ప్రయాణించిన సంగతి అందరికీ తెలిసిందే. మరి ఈ కేసు ఎలా ఏ రూట్లో వెళ్తుందనేది భవిష్యత్తులో మనందరం వేచి చూడక తప్పదు. ప్రతి క్రైమ్లో కూడా టైమింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రతి క్రైమ్ కేసులో క్రైమ్ ఎప్పుడు జరిగింది, ఏ టైంలో జరిగినది అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఈ వీడియోలో చెప్పబోతున్నది మీరు జాగ్రత్తగా వినండి. వినిన తర్వాత మీరే ఆలోచించి డిసైడ్ చేయండి. ఈ సంఘటన ఆగస్టు ఎనిమిది తొమ్మిది తేదీల్లో జరిగింది. ఈ రెండు డేట్లలో ఆగస్టు తొమ్మిదో తారీఖు ఉదయం ఆరు గంటలకి ఈ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జాబ్ చేస్తున్న ఒక జూనియర్ డాక్టర్ థర్డ్ ఫ్లోర్లో ఉంటున్న కాన్ఫరెన్స్ హాల్ లోపలికి ప్రవేశించాడు. ఆ కాన్ఫరెన్స్ హాలులో ఒక మూల చైర్ పైన లేదా ఒక గద్దె లాంటి మీద లేడీ డాక్టర్ విగత జీవిక అచేతనంగా రక్తపు మడుగులో పడి ఉండడాన్ని చూసి భయపడి అరుచుకుంటూ ఆ కాన్ఫరెన్స్ హాల్ నుంచి బయటకు వచ్చాడు. ఈ విషయం హాస్పిటల్లో ఉన్న మిగతా జూనియర్ డాక్టర్లకి, నర్సులకి అందరికీ తెలిసింది. దాంతో వాళ్ళందరూ హాస్పిటల్ సిబ్బంది, సెక్యూరిటీ గార్డ్, పేషెంట్ల బంధువులు అందరూ ఎవరికైతే ఒకరి నుంచి మరొకరికి ఈ సమాచారం తెలిసిందో అందరూ కాన్ఫరెన్స్ హాల్ లోపలికి వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరు చూశారు, అందరికీ అర్థమైపోయింది ఇది రేప్ అండ్ మర్డర్ కేసు అని. అందులో కొంతమంది డాక్టర్లు ఆ జూనియర్ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, నాడి పట్టుకుని చూశారు, కొట్టుకోవడం లేదు, చనిపోయిందని డిక్లేర్ చేశారు. ఇదంతా జరిగి ఇదంతా ఈ జూనియర్ డాక్టర్లు, సిబ్బంది వీళ్ళందరూ అటు ఇటు తిరిగారు. వాళ్ళ కాళ్ళ చెప్పులు, వాళ్ళ పాదముద్రలు, వేలి ముద్రలు, ఇదంతా కంగాళిగా అయిపోయింది. ఆ తర్వాత ఏడు గంటలకి ఆ హాస్పిటల్లోని ఒక డాక్టర్ ఆ హాస్పిటల్ బాస్ ప్రిన్సిపల్ అయిన డాక్టర్ సందీప్ ఘోష్ కాల్ చేసి జరిగిన విషయం చెప్పాడు. అప్పుడు డాక్టర్ సందీప్ ఘోష్ సరే నేను బయలుదేరి వస్తున్నానని చెప్పాడు. డాక్టర్ సందీప్ ఘోష్ ఉంటున్న ఇల్లు ఈ హాస్పిటల్కి హాఫ్ అన్ అవర్ జర్నీ. సరే డాక్టర్ సందీప్ ఘోష్కి ఏడు గంటలకి తెలిసింది. ఆ తర్వాత కాలకృత్యాలు అవి తీర్చుకున్నాడు. తర్వాత హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంది. దగ్గర దగ్గర ఎనిమిది గంటల ప్రాంతంలో డాక్టర్ సందీప్ ఘోష్ ప్రిన్సిపల్ హాస్పిటల్కి చేరుకున్నాడు. కాన్ఫరెన్స్ లోపలికి, హాల్ లోపలికి వెళ్ళాడు. అక్కడ లేడీ డెడ్ బాడీని చూశాడు. చూసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి జూనియర్ డాక్టర్లతో, నర్సులతో వాళ్ళందరితో మాట్లాడాడు. మంతనాలు అవి జరిపాడు. జరిపిన తర్వాత తన ఛాంబర్లోకి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిన డాక్టర్ సందీప్ ఘోష్ సరిగ్గా తొమ్మిది గంటలకి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడు. ఇక్కడ టైమింగ్, సమయం అన్నది చాలా ఇంపార్టెంట్. ఉదయం ఆరు గంటలకి ఫస్ట్ టైం ఒక జూనియర్ డాక్టర్ చూశాడు. ఆ తర్వాత ఏడు గంటలకి డాక్టర్ సందీప్ ఘోష్ ప్రిన్సిపల్కి సమాచారం ఇచ్చాడు. సమాచారం ఇస్తే డాక్టర్ సందీప్ ఘోష్ తనకు తెలిసిన రెండు గంటల తర్వాత తొమ్మిదింటికి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడు. ఈ రెండు గంటల లోపు డాక్టర్ సందీప్ ఘోష్ ఎవరెవరితో మాట్లాడాడు, ఏమేం మాట్లాడాడు అన్న విషయాలు ఎవ్వరికీ తెలియదు. ఆ విషయాలన్నీ బయటకు రావాలి. సరే, సమాచారం తెలుసుకున్న పోలీసులు తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి హాస్పిటల్కి చేరుకున్నారు. కాన్ఫరెన్స్ హాల్ లోపలికి వచ్చారు. లేడీ డెడ్ బాడీని చూశారు. చూసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు, నర్సులతో అందరితో మాట్లాడారు. స్పాట్లో క్రైమ్ సీన్లో బ్లూటూత్తో పనిచేసే నెక్ బ్యాండ్, ఇయర్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత పోస్ట్మార్టం నిమిత్తం మార్చురీకి పంపించారు. ఇదంతా జరిగేసరికి దగ్గర దగ్గర గంటన్నర సేపు గడిచిపోయింది. ఉదయం పది గంటల యాభై నిమిషాలు. అప్పుడు హాస్పిటల్ సిబ్బందికి గుర్తుకొచ్చింది, అరే ఈ లేడీ డాక్టర్ బంధువులకి ఈ విషయం చెప్పాలి కదా అని. ఉదయం పది గంటల యాభై నిమిషాలకు ఈ హాస్పిటల్లోని ఒకరు ఈ లేడీ డాక్టర్ తల్లికి కాల్ చేసి, ఎందుకంటే ఆ తల్లి నంబర్ హాస్పిటల్లో ఉంది, ఈ లేడీ డాక్టరే ఇచ్చింది. ఆ తల్లికి కాల్ చేసి, మేము ఆర్జీకర్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాము, మీ కూతురి పరిస్థితి బాగాలేదు, వెంటనే బయలుదేరి రండి అని ఫోన్ కట్ చేశాడు. ఈ విషయమే ఆ తల్లికి ఏమర్థం కాలేదు. ఎవరికైనా సరే ఏమర్థం అవుతుంది? ఆ తల్లికి కూడా అర్థం కాలేదు, ఏంటి తన కూతురికి బాగాలేదు, వెంటనే బయలుదేరి రమ్మన్నారు, ఏంటి ఏం మాట్లాడుతున్నాడని ఏ నంబర్ నుంచి తనకి కాల్ వచ్చిందో అదే నంబర్కి కాల్ బ్యాక్ చేసి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, నా కూతురికి ఏమైంది, పరిస్థితి బాగాలేదంటున్నారు ఏంటని అడిగితే, మేమేమీ చెప్పే స్థితిలో లేము, మీరు వెంటనే బయలుదేరి రండి అని మళ్ళీ ఫోన్ కట్ చేశాడు. మేమేమి చెప్పే పరిస్థితుల్లో లేము, మీరు వెంటనే బయలుదేరి రండి అంటే ఏ తల్లైనా సరే ఎంత కంగారు పడుతుంది. ఆ సెంటెన్స్లో ఎన్నో అర్థాలు ఉన్నాయి. దాంతో ఆ తల్లికి ఏమీ అర్థం కాక మళ్ళీ థర్డ్ టైం అదే నెంబర్కి కాల్ బ్యాక్ చేసి, ఏంటండి మీరు ఏం చెప్తున్నారు, నా కూతురికి బాగలేదంటున్నారు, ఇప్పుడు ఏమి చెప్పలేని పరిస్థితిలో ఉన్నా ఉన్నారు, అసలు ఏం జరిగింది ఏంటంటే, అప్పుడు నేను అసిస్టెంట్ సూపరింటెండెంట్ మాట్లాడుతున్నాను, మీ కూతురు ఆత్మహత్య చేసుకుంది, మీరు వెంటనే బయలుదేరి రండి అని ఫోన్ కట్ చేశాడు. ఈ విషయం విన్న ఆ తల్లి కాళ్ల కింద భూమి రెండుగా చీలిన పెట్టింది. ఏ తల్లైనా సరే సడన్ గా తన కూతురు ఆత్మహత్య చేసుకుంది అని చెప్పిన వెంటనే ఏ తల్లి పరిస్థితి ఎలా ఉంటుంది? వెంటనే ఆ తల్లి తన భర్తకి చెప్పింది. భర్త కూడా బిగ్గరగా రోధించడం మొదలుపెట్టారు. ఇద్దరూ హుటాహుటిన ఉన్న పళంగా కట్టు బట్టలతో బయలుదేరి హాస్పిటల్కి దగ్గర దగ్గర పన్నెండు గంటల ప్రాంతంలో చేరుకున్నారు.
చేరుకున్న తర్వాత ఆ తల్లి తన కూతురేది, తన కూతురు ఆత్మహత్య ఎందుకు చేసుకుంది, ఎలా చేసుకుంది అని అందరినీ ప్రశ్నిస్తుంది. కానీ ఎవ్వరు కూడా ఏమీ చెప్పట్లేదు. ఈ క్రమంలో ప్రతి ఒక్కరు కూడా మీ కూతురు ఆత్మహత్య చేసుకుంది అని చెప్తున్నారు తప్పితే తమ కూతుర్ని చూపించట్లేదు. దాంతో ఆ తల్లి అసలు నా కూతుర్ని నేను చూడాలి, నా కూతురు ఎందుకు ఆత్మహత్య చేసుకుంది, ఎలా చేసుకుంది, అసలు ఏం జరిగిందో నాకు చూపించండి, నా కూతురు నేను ముందు చూడాలి అని బతిమాలుతున్నా వేడుకుంటున్నా కానీ చూపించట్లేదు. ఒక తల్లికి తన కూతుర్ని చూసే హక్కుంది, కానీ ఇక్కడ తల్లికి తన కూతుర్ని చూపించట్లేదు. ఎంత వేడుకుంటున్నా బతిమాలుకుంటున్నా చివరికి ఆ తల్లి ఒక రకంగా కోపంతో పిచ్చిదైపోయింది. నేను నా కూతుర్ని చూసి తీరాలి అని అరుస్తూ ఏడుస్తూ ఉండేసరికి అప్పుడు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ఆ తల్లిని తీసుకుని మార్చురీ గదికి వెళ్ళారు. మార్చురీ గదిలో తెల్లటి దుప్పటి కప్పేసి ఒక లేడీ డెడ్ బాడీ ఉంది. ఆ దుప్పటిని తొలగించి చూస్తే ఆ తల్లి దిగ్భ్రాంతికి గురైంది. పైనుంచి కింది వరకు గాయాలు, కళ్ళ నుంచి, ముక్కుల నుంచి, నోట్లో నుంచి రక్తం కారుతోంది, ప్రైవేట్ పార్ట్ నుంచి రక్తం కారుతోంది, ఒంటి నిండా గాయాలు, మెడ మీద కొరికిన గాయాలు, ఛాతి మీద కొరికిన గాయాలు, తొడ మీద విరిగిపోయి ఇదంతా స్థితిలో ఉన్న తన కూతురు చూసి ఎవరు చెప్పాడు నా కూతురు ఆత్మహత్య చేసుకుంటుందని, ఎవరు చెప్పారు నా కూతురు ఆత్మహత్య చేసుకుందని, అది హత్య, ఎవరో నా కూతుర్ని చంపేశారని బిగ్గరగా అరుస్తూ ఏడుస్తూ కుప్పకూలిపోయింది. ఆ తర్వాత పోలీసులు ఇదంతా కేసు ఇన్వెస్టిగేషన్ అది చేశారు. ఈ లోపల ఈ విషయం హాస్పిటల్ మొత్తం పాకింది. జూనియర్ డాక్టర్లు ధర్నాలు చేయడం మొదలుపెట్టారు. బయట కూడా ఈ విషయం తెలిసింది నెమ్మది నెమ్మదిగా. అప్పటికే మీడియాకి, సోషల్ మీడియాకి తెలిసింది హాస్పిటల్లో ఏదో జరిగింది, ఒక యువతి ఆత్మహత్య చేసుకుందని వార్తలు వస్తున్నాయి, అందులో నిజముందా లేదా అన్న వార్తలు ఇవన్నీ గుప్పుమన్నాయి. పోలీసులు ఆ తర్వాత పోస్ట్ మార్టం అది నిర్వహించారు. నిర్వహించిన తర్వాత నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో పోస్ట్ మార్టం నిర్వహించారు. నిర్వహించి ఈ లేడీ డాక్టర్ డెడ్ బాడీని దగ్గర దగ్గర ఎనిమిది గంటలకి తల్లిదండ్రులకు అప్పగించారు. ఆ తర్వాత శ్మశానానికి తీసుకొచ్చారు. ఈ శ్మశానం కూడా ఆ లేడీ డాక్టర్ ఎక్కడైతే ఉంటుందో దానికి దగ్గరలోనే పక్కనే శ్మశానం ఉంది. శ్మశానానికి పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు వాళ్ళందరూ వచ్చారు. అప్పటికే శ్మశానంలో మూడు డెడ్ బాడీస్ ఉన్నాయి. శ్మశానం అన్న తర్వాత డెడ్ బాడీస్ వస్తూ ఉంటాయి. ఆ మూడు డెడ్ బాడీస్కి అంత్యక్రియలు, దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత అప్పుడు ఈ లేడీ డాక్టర్కి దహన సంస్కారాలు అది నిర్వహించాలి. ఎందుకంటే ఫస్ట్ కమ్స్ ఫస్ట్ ప్రయారిటీ. కానీ పోలీస్ ఆఫీసర్లు లేదు, ఫస్ట్ ఈ లేడీ డాక్టర్కి దహన సంస్కారాలు అవి పూర్తి చేయాలని హుకుం జారీ చేశారు. శ్మశాన నిర్వాహకులకి పోలీసుల్ని ఎదిరించే దమ్ముంటుందా? యూనిఫామ్లో ఉన్నారు పెద్ద పెద్ద ఆఫీసర్లు. దాంతో ఆ శ్మశాన నిర్వాహకులు ఆల్రెడీ ఉన్న మూడు డెడ్ బాడీలకి దహన సంస్కారాలు అవి చేయకుండా ముందుగా ఈ లేడీ డాక్టర్ డెడ్ బాడీకి దహన సంస్కారాలు అవి పూర్తి చేశారు. ఆ తర్వాత తల్లిదండ్రులు తమ కూతురు అంత్యక్రియలు హడావిడిగా చేశారు. అంత శ్మశాన నిర్వాహకుల్ని బెదిరించి చేయాల్సిన అవసరం ఏముంది?
అంత హడావుడిగా చేయాల్సిన అవసరం ఏముంది అని అంటే పోలీసులు లేదు, మేము లా అండ్ ఆర్డర్ని దృష్టిలో పెట్టుకుని అది చేశాం, ఎందుకంటే అప్పటికే ధర్నాలు, రాస్తారోకలు, ప్రదర్శనలు ఇవన్నీ ఉధృతంగా జరుగుతున్నాయి. అటువంటి టైంలో ఈ లేడీ డెడ్ బాడీని కూడా స్వాధీనం చేసుకుని దానివల్ల కూడా ధర్నాలు, రాస్తారోకలు చేస్తారన్న ఉద్దేశంతో లా అండ్ ఆర్డర్ని దృష్టిలో పెట్టుకుని మేము దహన సంస్కారాలు అవి పూర్తి చేశాం, దానికి ఆ తల్లిదండ్రులు కూడా మాకు అనుమతి ఇచ్చారని పోలీసులు వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత చీఫ్ మినిస్టర్ మమతా బెనర్జీ రంగంలోకి దిగింది. దిగి దోషుల్ని ఆరు రోజుల లోపల పట్టుకుని ఉరి కూడా తీస్తామని ప్రకటించింది. అంటే ఇది విన్నవాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటుందా మమతా బెనర్జీ, లేకపోతే చెవులో పువ్వు పెడదాం అనుకుంటుందా? ఇక్కడే రాజకీయం. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా సరే తన మీద వచ్చిన ఆరోపణల్ని స్వీకరించడు, తిప్పికొడతాడు, ప్రతిగా ఇంకా ఆరోపణలు చేస్తాడు. దాంట్లో భాగంగానే ఇదంతా రాజకీయం. ఆరు రోజుల లోపల దోషుల్ని పట్టుకుని వారికి ఉరిశిక్ష కూడా విధిస్తానని మమతా బెనర్జీ ఏందంటే ఎంత హాస్యాస్పదం. ఇక్కడ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఛార్జ్ షీట్ తయారు చేసి కోర్టులో సబ్మిట్ చేయాలి, లోయర్ కోర్టులో వాదోపవాదాలు జరగాలి, ఆ తర్వాత హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టు, ఆ తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇండియా ఎన్ని కేసులు మనం ఇవన్నీ చూడలేదు. నిర్భయ కేసులో కూడా ఎంత టైం గడిచింది. మరి అటువంటిది ఆరు రోజుల లోపలే నిందితుల్ని పట్టుకుని వారికి ఉరితీస్తామంటే విన్నోళ్ళు నమ్మడానికి ఏమన్నా పిచ్చోళ్ళ, చెవులు ఏమన్నా పుష్పాలు ఏమన్నా పెట్టుకున్నారా? సరే, ఈ విషయం ఆ తర్వాత కొంతమంది హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. దాంతో హైకోర్టు కొన్ని ప్రశ్నలు లేవనెత్తింది. అవన్నీ చాలా సమంజసమైనవే. హైకోర్టు ఎప్పుడు ఈ డెడ్ బాడీని ఫస్ట్ టైం చూశారు? ఆరింటికి చూశారు. ఆరింటికి చూశారు. ఆ తర్వాత కాలేజ్ ప్రిన్సిపల్కి ఏడింటికి చెప్పారు. College principal doctor Sandeep Ghosh తొమ్మిదింటికి ఎందుకు పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాడు? ఈ రెండు గంటల టైం ఎందుకు, వాల్యుబుల్ టైంని ఎందుకు వేస్ట్ చేశాడు? ఈ రెండు గంటల లోపు డాక్టర్ సందీప్ ఘోష్ ఎవరెవరితో మాట్లాడాడు, ఏమేం మాట్లాడాడు? అంత ఆలస్యంగా మూడు గంటల తర్వాత పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఏముంది? అలాగే ఎక్కడైతే పోస్ట్ మార్టం నిర్వహించారో అదే కాలేజీలో ఎందుకు నిర్వహించారు? జనరల్గా ఎక్కడైతే క్రైమ్ జరుగుతుందో ఆ క్రైమ్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ కాకుండా మరో హాస్పిటల్లో పోస్ట్ మార్టం నిర్వహించాలి. ఇక్కడ ఈ లేడీ డాక్టర్ అదే ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో థర్డ్ ఫ్లోర్లో ఉంటున్న కాన్ఫరెన్స్ హాలులో చనిపోయింది. మరి అదే కాలేజీలో పోస్ట్ మార్టం నిర్వహిస్తే పోస్ట్ మార్టం తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయి, సాక్ష్యాధారాలు అవన్నీ తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకే వేరే హాస్పిటల్లో న్యూట్రల్గా ఉన్న డాక్టర్లు, అంటే వేరే డాక్టర్ల చేత పోస్ట్ మార్టం నిర్వహిస్తే ఒక సమంజసంగా ఉండేది. అఫ్ కోర్స్ పోస్ట్ మార్టంని వీడియోగ్రఫీ తీశారు, కానీ అదే హాస్పిటల్లో నిర్వహించడం అనుమానాలకి తావిస్తోంది అని హైకోర్టు కొన్ని ప్రశ్నలు లేవనెత్తింది. పైగా ఆలస్యంగా పోలీసులకి ఎందుకు ఇన్ఫార్మ్ చేశారు?
అందుకనే ఈ కేసును స్టేట్ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడానికి వీల్లేదు, ఈ కేసును సిబిఐకి అప్పగించాలని హైకోర్టు హుకుం జారీ చేసింది. దాంతో ఈ కేసు సిబిఐ చేతిలో వెళ్ళిపోయింది. ప్రస్తుతం సిబిఐ ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. సిబిఐ ముందు ఎన్నో ప్రశ్నలున్నాయి. ఆ ప్రశ్నలన్నింటికీ సిబిఐ సమాధానాలు వెతకాలి, అందరినీ ఇన్వెస్టిగేషన్ చేయాలి. సిబిఐ ఆ తర్వాత స్టేట్ పోలీసులు ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ని అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే బ్లూటూత్తో పనిచేసే ఇయర్ ఫోన్స్ని స్పాట్లో స్వాధీనం చేసుకున్నాడు, అది సంజయ్ రాయ్దే. దాంతో స్టేట్ పోలీసులు సంజయ్ రాయ్ని అదుపులోకి తీసుకున్నాడు. ప్రస్తుతం సంజయ్ రాయ్ ప్రధాన నిందితుడు, సిబిఐ అదుపులో ఉన్నాడు. సంజయ్ రాయ్కి పోలోగ్రఫీ టెస్ట్ నిర్వహించాడు. జరిగిన రోజు ఏమేం చేశాడు ఏంటన్న విషయాలన్నీ పోలోగ్రఫీ టెస్ట్ ద్వారా సిబిఐ పోలీసులు తెలుసుకున్నారు. ఆ విషయాలన్నీ బయటికి రావాలి. అలాగే డాక్టర్ సందీప్ ఘోష్ని కూడా నాలుగైదు రోజుల పాటు సిబిఐ విచారించింది. మరి డాక్టర్ సందీప్ ఘోష్ సిబిఐ ముందర ఎటువంటి విషయాలు చెప్పాడు, ఏం విషయాలు చెప్పాడు అన్న విషయ అన్నవి కూడా బయటకు రావాలి. ఈ లోపల సోషల్ మీడియా, మీడియాలో యూట్యూబర్స్ ఎంతోమంది ఆర్జీకర్ కాలేజీలో జరిగిన అవినీతి గురించి ఎన్నో విషయాలు కథలు కథలుగా బయటికి చెప్పారు. అందులో sex scandal, drug racket, human ఆర్గాన్స్ని supply చేయడము, అలాగే సాక్ష్యాలని తారుమారు చేయడం, అదే కాన్ఫరెన్స్ హాల్ దగ్గరలో కన్స్ట్రక్షన్ జరగడం, ఇవన్నీ కూడా ఎంతోమంది యూట్యూబర్స్ బయట పెట్టారు. ఈ క్రమంలో ఒక డాక్టర్ బయటకు వచ్చి ఈ లేడీ డాక్టర్ డెడ్ బాడీలో కడుపులో లేదా వజైనాలో నూట యాభై ఒక్క మిల్లీగ్రాముల వైట్ లిక్విడ్ దొరికింది, అందుకే ఇది రేప్ కాదు గ్యాంగ్ రేప్ అని ఒక బాంబు పేల్చాడు. దాంతో ప్రతి ఒక్కరు కూడా ఇది రేప్ కాదు గ్యాంగ్ రేప్ అంటున్నాడు. మరి ఆ డాక్టర్ ఎందుకలా చెప్పాడు? తానే స్వయంగా చెప్పాడా లేకపోతే ఎవరైనా చెప్పమంటే చెప్పాడా అన్న విషయాలు కూడా బయటకు రాలేదు. ఆ తర్వాత ఆ డాక్టర్ ఎక్కడికి వెళ్ళిపోయాడో కూడా ఆచూకీ లేదు. ఈ నూట యాభై ఒక్క మిల్లీగ్రాముల వైట్ లిక్విడ్ అనగానే ప్రతి ఒక్కరికి కూడా సహజంగానే అనుమానాలు కలిగాయి. కానీ ఒక మనిషి one point five to five మిల్లీగ్రాముల స్పర్మ్ మాత్రమే విడుదల చేయగలడు ఎట్ ఏ టైంలో అన్న విషయాలు ప్రతి ఒక్కరికి ఇప్పుడు తెలిసాయి. మరి ఈ నూట యాభై మిల్లీగ్రాములు ఏమేం కలిసి ఉన్నాయి ఏంటి అన్న విషయాలు కూడా బయటికి రావాలి. అది పోస్ట్ మార్టం రిపోర్టులోనే బయటకు వస్తాయి. కానీ ఇంకా పోస్ట్ మార్టం రిపోర్టు బయటికి రాలేదు. పోస్ట్ మార్టం రిపోర్టు గురించే నేను కూడా వెయిట్ చేస్తున్నాను. వచ్చిన తర్వాత ఏంటి ఏం జరిగిందన్న విషయాలు తెలుస్తాయి. అలాగే రేప్ జరిగిందా గ్యాంగ్ రేప్ జరిగిందా అన్న విషయాలు డిఎన్ఏ టెస్టులో బయటపడతాయి. ప్రస్తుతానికి సంజయ్ రాయ్ అన్న ప్రధాన నిందితుడి దగ్గర నుంచి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకున్నారు. రేపొద్దున వాటిని ఎగ్జామ్ చేస్తారు. ఒకవేళ ఈ సంజయ్ రాయ్ డిఎన్ఏ టెస్ట్ శాంపుల్తో సరిపోతే అది రేపు, లేకపోతే ఆ లేడీ డాక్టర్ డెడ్ బాడీ మీద ఇంకా ఎవరైనా దొరికితే డిఎన్ఏలు అవి ఎవరి అన్న సంగతి కూడా గుర్తించాలి. వాటిని కూడా డిఎన్ఏ టెస్టులకు పంపించాలి. ఎవరెవరితో సరిపోలుతాయి అన్న సంగతి తేల్చుకోవాలి. ఇలా సిబిఐ ముందు ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, ఎంతో పని ఉంది. మరి సిబిఐ ఇప్పటికే వారం రోజుల పైన అయిపోయింది, ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది.
దీనికి సంబంధించిన వివరాలు మరో వీడియోలో చెప్తాను, ఎందుకంటే లెంతీ అయిపోతుంది, మీరు వినలేరు, తట్టుకోలేరు. అలాగే సుప్రీంకోర్టు సుమోటోగా ఈ కేసును స్వీకరించింది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఎటువంటి విషయాలు లేవనెత్తింది అని ఆ విషయాలతో పాటు కొన్ని సంచలన నిజాలు మరో వీడియోలో నేను బయటపెట్టబోతున్నాను. అందుకే చూస్తూనే ఉండండి crime watch with Harshavardhan. మరో వీడియోలో నేను మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ఈ లోపల నేను చెప్పిన ఈ విషయాలని మీరు కూడా స్వయంగా ఆలోచించి మిగతా యూట్యూబర్స్, మీడియా, సోషల్ మీడియాలో ఏమేం చెప్పారో అన్న విషయాలు బేరీజు వేసుకొని ఎందులో ఎంత నిజముంది అన్నది మీరే స్వయంగా మీ విజ్ఞతతో ఆలోచించి మీరే ఒక నిర్ణయానికి రండి. Thanks for watching.